హాయ్ అండి, అందరికీ కూడా పదకొండవ అంతర్జాతీయ యోగా డే శుభాకాంక్షలు. యోగాంధ్ర కార్యక్రమం పెట్టిన మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. డాక్టర్ బూరుగుపల్లి అప్పారావు గారు మా యోగా గురువు గారండి. ఈయన ఇప్పటికీ అన్ని ఆసనాలు వేస్తారు, వాకింగ్ కూడా మానరండి. మా అందరికీ ఇన్స్పిరేషన్ ఈయనే. మా నిడదవోలు గాంధీనగర్ వాకర్స్ క్లబ్ తరపున మీకు ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను సార్.
ఆరోగ్య ప్రదాత అని చెప్పేసి మాకు ఇన్స్పిరేషన్. శిక్షణా తరగతులు, డిసిప్లిన్, ఎక్కడి నుంచి ఏం చేయాలా, ఏది మొదలు పెట్టాలా, రెండు వేల పదిహేను నుంచి మేము మొదలయ్యి గాంధీనగర్ వాకర్స్లోనే అలా చేస్తున్నాం.
యోగా అనేది మన దైనందిన జీవితంలో ఒక పార్ట్ అయిపోవాలండి. ప్రతిరోజు కూడా ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో చల్లని వేళలో ఒక హాఫ్ అన్ అవర్ అయినా కంపల్సరీగా అందరూ చేయాలి. ఇంత పెద్ద ప్రోగ్రామ్ అంత సక్సెస్ఫుల్గా అవడానికి కారణమైన మెడికల్ వారు, పోలీస్ వారు, యోగా ట్రైనర్స్, పారిశుద్ధ్యం వాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనం ధన్యవాదములు తెలియజేద్దాం. ఇక్కడ మా ఆయుష్లో రేష్మా గారు గురువు గారండి.
అంటే రేష్మా, ఎందుకంటే వాళ్ళ అమ్మాయి డిగ్రీ చదువుతుందంట. ఇప్పుడు అలాగేం కనపడతలేదు అమ్మాయి. మీరందరూ కూడా ఆవిడలాగా ప్రతిరోజు రేష్మాని ఆదర్శంగా తీసుకుని.
అదంతా యోగా ప్రభావం సార్.
One, two, three, four.
అలాగే ఈ ప్రోగ్రామ్ అంత సక్సెస్ఫుల్గా అవడానికి యోగా గురువులే కారణం అండి. ప్రతి చోట కూడా చాలా మంది గురువులు ప్రోటోకాల్స్ పెట్టి ప్రతి ఒక్కరిని కూడా చాలా బాగా ట్రైన్ చేశారు. ప్రతి ఒక్క గురువు గారికి ధన్యవాదములు. ఇక్కడితో ఆపకుండా ఈ యోగాని కంటిన్యూ చేద్దాం.